హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయి. అభి వాళ్ళ నాన్న స్నేహాన్ని తిడతాడు. నేను చెప్పాగా ఇది మన ఇంటికి వచ్చిన అరిష్టం అని, ఇప్పుడైనా అర్థమైందా అని చెప్పాడు. ఆ మాటలు విన్న స్నేహ ఏడ్చుకుంటూ లోపలికి పోతుంది. వెంటనే అభి, దీపం ఆరిపోయినందుకు కూడా అనాలా నాన్న చెప్పు అని అడుగుతాడు. వెంటనే వాళ్ళ నాన్న, ఏందిరా దీపం ఆరిపోతే అరిష్టం అనుకున్నా, దానికి ఏడ్చుకుంటూ వెళ్ళాలా, ఏం అనకూడదా చెప్పు అని అడిగాడు అభిని. దీపం గాలికి ఆరిపోయింది అనుకోవచ్చుగా, మరీ అట్లా అనాలా చెప్పు. తను ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది, ఎంత బాధపడుతుందో ఏమో అని అంటాడు అభి. అయితే నువ్వు కూడా వెళ్ళి ఓదార్చుపో అని వెటకారంగా అభి వాళ్ళ నాన్న అభిని అంటాడు. ఏంది నాన్న, నాకు ఏం సంబంధం లేదని నేను ఇంట్లోనే ఉంటానా ఏంది, నేను పోతా, నా భార్య కోసం నేను పోతా అని అంటాడు. పోరా పో, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు. వెంటనే అభి స్నేహ దగ్గరికి వెళ్ళి ఏడవద్దు స్నేహ అని చెప్తాడు. ఇంత ఇంకా కొన్ని రోజులు దాకే అన్నీ సర్దుకుపోతాయి అని చెప్తాడు. వెంటనే ఏడవడం ఆగిపోతుంది స్నేహకు. స్నేహ ఆగిపోయిన లోపల చాలా కుమిలిపోతుంది. నా వల్ల మళ్ళీ నా భర్త బాధపడతారు అని లోపల లోపలే బాధపడుతుంది. వెంటనే అభి తను ఏడుపు ఆర్పడానికి అభి స్నేహ బుగ్గు మీద కిస్ చేస్తాడు. అభికెళ్ళి స్నేహ కోపంగా చూసి నవ్వుతుంది. ఏందండి ఇదంతా చెప్పు అంటే, రాత్రి జ్యోత నీ సంగతి అబ్బ చాలే అని అంటుంది స్నేహ. ఇంకా పడుకుందాం అని అంటాడు. అంతలో అభి వాళ్ళ అమ్మ వచ్చి, ఇద్దరు ఒక చోట పండుకోవద్దు, మీకు ఇంకా శోభనం అవ్వలేదు, ఇట్లా పండుకుంటే ఇంటికే అరిష్టం, నేను చెప్పిన మాట ఇను నాన్న అని స్నేహ వాళ్ళమ్మ అభికి చెప్తాడు. అయితే సరే అమ్మ, నువ్వు చెప్పినట్టే నేను వింటాను, పోయి హాల్లో పండుకుంటా అని చెప్తాడు. ఇలా ఎన్ని రోజులు అమ్మ, నేను చెప్తా, పంతులు గారిని పిలిచి ఒకరోజు మంచి ముహూర్తం చూసి చెప్తాలే అని చెప్తుంది. అయితే సరే అమ్మ, నీ మాట కాదనకుండా నేను బయటికి వెళ్ళి పండుకుంటా, తనకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకో అని అంటాడు అభి. సరే చూసుకుంటా అని అంటుంది. ఏంది దీనికి ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకోవాలా, ఏమనుకుంటున్నావు నేను అనుకుంటే అని అను. ఇలా నా మనల్ని ఎంత హింసించాడో నాకు తెలుసు అని చెబుతుంది లోపలే. కానీ అభి మా అమ్మ చాలా మంచిది అని అనుకుంటాడు. వెంటనే స్నేహ కూడా పడుకుంటుంది. పొద్దున్నే ఆరవుతుంది, కానీ ఇంకా స్నేహ లేవలేదు. అభి వాళ్ళ అమ్మా నాన్నలు ఐదింటికే లేచి కూర్చున్నాడు. ఇది ఇంకా లేవలేదా అని స్నేహాన్ని ఒకటే తిడతారు. ఏందిరా నీ పెళ్ళాం మినిస్టరా, ఇంకా లేవలేదు అని వెటకారంగా అంటారు. నేను లేపి తీసుకొస్తా నాన్నగారు, తనకి అలవాటు లేవు కదా ఇవన్నీ, నేను పైకి వెళ్తా అని చెప్తాను. ఏం కోడల మీద ఒక్క మాట కూడా అన్నీవే నువ్వు అని అంటాడు వాళ్ళ నాన్నగారు. అలా కాదు నాన్న, ఇప్పుడే కదా పెళ్ళైంది, తనకి ఇలాంటి అలవాట్లు ఉండవు కదా, చిన్న చిన్నగా అదే అలవాటు చేసుకుంటుందిలే. సరే మీరు ఎట్టైనా చేసుకోండి, నాకెందుకు, పోయి ముందు దాన్ని లేపుపో అని అంటాడు. స్నేహ లే, టైం ఎంతైతుంది అని లేపుతాడు. స్నేహ లేచి టైం సిక్స్ అవుతుందిగా అండి, ఇంకా ఏందండి అంటే, మా నాన్న నీ మీద బుస్సు బుస్సులాడుతుండు లే అని స్నేహ భయంతో లేచి కూర్చుంటుంది. లే, వాళ్ళకి టిఫిన్లు అంటే కావాలంట నీ చేతి వంట అని అంటాడు. స్నేహ వెంటనే లేచి భయంగా నా చేతి వంటనా, నాకు భయం వేస్తుందండి అని అంటే, ఏం కాదులే నేను చూసుకుంటా అని అంటాడు. స్నేహ లేచి హడావుడిగా రెడీ అయ్యి మమ్మీకి డాడీకి టీ టిఫిన్ పెట్టుపో అని చెప్తాడు అభి. నాకు భయం వేస్తుంది మీ డాడీని చూడగానే. ఏం కాదులే నేను ఉంటాగా పక్కన అని అంటాడు. వెంటనే స్నేహ రెడీ అయ్యి వంటగదిలోకి వెళ్ళి టీ టిఫిన్ రెడీ చేసి అత్తయ్య మామయ్యని పిలుస్తుంది. అత్తయ్యకు మామయ్యకు కూర్చోండి, నేను టిఫిన్ వడ్డిస్తా అని చెప్తుంది. వెంటనే టిఫిన్ వడ్డించిన తరువాత ఏంది ఇట్లుంది, అస్సలు బాలేదు అని చెప్తాడు. స్నేహ వెంటనే భయపడుతుంది ఏమైనా అంటారేమో అని. కానీ ఏమనకుండా ఇంకొకసారి నేర్చుకో అని చెప్తారు. కానీ స్నేహకి లోపల బాధేస్తుంది, ఇంత మంచిగా చేసినా కానీ వీళ్ళకి నచ్చలేదా అని. వెంటనే అభి వచ్చి టిఫిన్ చేస్తాడు. ఎవరు టిఫిన్ చేసింది, ఇంత అద్భుతంగా ఉంది అని అంటాడు.
అమ్మ, నువ్వు కదా టిఫిన్ చేసింది అని అడుగుతారు. లేదురా, నీ పెళ్ళాం చేసింది టిఫిను అని చెప్తుంది. కాదమ్మా, జోక్ చేయమాకు, నీ చేతి వంటలాగే ఉంది. కాదురా, మీ ఆమె చేసింది అని చెప్తాడు. ఆ మాట విన్న స్నేహ స్మైల్ ఇస్తుంది అభికెళ్ళి చూసి. టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తా అని వాళ్ళ పెళ్ళానికి చెప్తాడు. అంటేలే, ఇప్పుడు అమ్మని మర్చిపోయి పెళ్ళానికి చెప్తున్నావు. అలా కాదులేమా అని అంటాడు అభి. ఆఫీస్కి వెళ్ళాక స్నేహ చాలా ఇంటి పని ఒక పని మనిషిలా చేస్తుంది. ఇవన్నీ అభికి చెప్తే నీ ఫ్యామిలీని చంపేస్తా అని బెదిరిస్తారు. ఆ మాటకి స్నేహ బాగా ఏడుస్తుంది. అలా రోజు ఏడుస్తూనే ఉంటుంది. ఒకరోజు అభికి కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుందో తెలీదు, కానీ వాళ్ళ అమ్మని నాన్నని పిలిచి అడుగుతాడు. ఏమైంది నాన్న, నీకెందుకు ఇంత కోపం వస్తుంది, దేని గురించి మాట్లాడుతున్నావు చెప్పు అని. నీకు తెలియదా అమ్మ చెప్పు అంటే, దేని గురించి నాన్న అని అడుగుతుంది. పెళ్ళయి మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు శోభనం జరగలేదు అని చెప్తాడు. నీకు నీ కొడుక్కి సంతోషం అవసరం లేదా అని అడుగుతాడు. అలా అనకు నేను నాన్న, నేను శోభనం పెట్టిస్తా. పెళ్ళైన కొత్తలోనే అడిగితే మంచి ముహూర్తాలు లేవు అని అన్నారు. పూజారిని పిలిచి నేను వెంటనే పెట్టిస్తా, మళ్ళీ ఒకసారి నీ ముందే అని అడుగుతాడు. వెంటనే పంతుల్ని పిలిపించి వాళ్ళ శోభనానికి ముహూర్తం పెట్టించినాక ఇలాంటి టైంలో వెళ్ళండి, మంచిగా ఉంటుంది అని చెప్తారు. రేపు నైటు తొమ్మిది గంటలకి లోపలికి పంపించండి అమ్మాయిని చెప్తారు. వెంటనే స్నేహ అభి చాలా సంతోషపడతారు. మా రోజుల్లో ఒక మంచి రోజు రాబోతుంది, ఇది చాలా అద్భుతంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ స్నేహ బాధపడుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమంలో మా అమ్మ మా నాన్న లేరే అని చాలా బాధపడుతుంది. కానీ అభి, నేనున్నాగా, నాలో మీ అమ్మ మా నాన్ని చూసుకో అని చెప్తాడు. సరే స్నేహ స్నేహ సరే అని చెప్తుంది. ఈ శోభనం ఎట్లయినా జరగకూడదు అని వాళ్ళ అమ్మ నాన్న ఒక పక్క ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ బాధ్యత నీదే అని అభి వాళ్ళ నాన్న అమ్మకి చెప్తాడు. సరే నేనే చూసుకుంటా, ఈ శోభన నేను జరగనీయను అని చెప్తుంది. నేను ఏదో ఒకటి ఆలోచిస్తా అని బయటికి పోతుంది. వెంటనే పాల గ్లాస్లో ఒక మత్తు టాబ్లెట్ వేస్తుంది. ఇంకొక గ్లాస్లో పాలు చిక్కగా కలుపుతుంది. మత్తు టాబ్లెట్ ఇచ్చిన గ్లాసు స్నేహకి ఇస్తుంది. మంచిగా ఉన్న గ్లాస్ ఏమో అభి వాళ్ళ అమ్మ తీసుకుని వెళుతుంది. కానీ అభి స్నేహ ఆ గ్లాస్ తీసుకుపోవడం వల్ల వాళ్ళ శోభనం జరుగుతుందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని క్లిక్ చేయండి. ఆ తరువాత అభి స్నేహాల శోభనం జరుగుతుందా జరగదా, వెయిట్ అండ్ సీ. జరుగుతుందా జరగదా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని స్టోరీస్ కావాలంటే ఏ స్టోరీ కావాలో కామెంట్ రూపంలో చెప్పండి.